నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని శివసాయి జూనియర్ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ఎల్పిజి గ్యాస్ వినియోగదారులకు గ్యాస్ ఏజెన్సీ మేనేజర్లు S K Shahul, Narasimha, Sivasai degree college principal Narendra Kumar L P G gas వినియోగం పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మేనేజర్ షాహుల్ మాట్లాడుతూ ఐఎస్ఐ మార్కు కలిగిన గ్యాస్ స్టవ్, పైప్, రెగ్యులేటర్లు మాత్రమే వినియోగించాలని తెలిపారు. గ్యాస్ సిలిండర్ ఇంటి వద్ద డెలివరీ అయ్యే సమయంలో సిలిండర్కు సీల్ ఉందా లేదా అని తప్పనిసరిగా పరిశీలించాలని తెలిపారు.
మారుస్తూ ఉండాలి. ఇది పనిచేస్తానే ఉంటుంది, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పనిచేస్తూ ఉంటుంది. కానీ ఆ లిక్విడ్ పోయి వెళ్ళి వెళ్ళి గ్యాస్ ఇది రాక్ లాగా మారిపోతుంది, రాయిలాగా అయిపోతుంది. మనం గ్యాస్ అనేది రాయి పదార్థం. ఈ దీనిలో మూడు సంవత్సరాల తర్వాత రాక్ అయిపోయి ఇది గట్టిపడిపోతుంది పూర్తిగా, మనకు తెలియకుండా గ్యాస్ పెడతా ఉంటాం. అది చాలా చాలా తక్కువగా పోతూ ఉంటుంది. అయినా కూడా గ్యాస్ వృధా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మూడు సంవత్సరాలు దీని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. బాగా చూసుకోండి, ప్రతి ఒక్క దాని మీద ఉంటుంది. మీరు ఇళ్ళకి చూడండి, రెండు వేల ముప్పై అలాగే ప్రతి దానికి ఉంటుంది. ఆ డేట్ అయిపోయి ఉంటే ఖచ్చితంగా మార్చేయండి మీ వాళ్ళకి చెప్పి. ఇలా మూడు సంవత్సరాలు ఒకసారి పైకి మార్చుకోండి, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి, గ్యాస్ వృధా కాకుండా ఉంటుంది.
పెట్టి ప్రయోగాలు చేస్తాను. అది సింపుల్. అదేదో సినిమా, ఆ సినిమాలో
ఆన్ చేసి ఇలా చేస్తే స్టార్ట్ అవుతుంది. దీనివల్ల గ్యాస్ వృధా కాకుండా ఉంటుంది, వృధా కాకుండా ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. కాబట్టి లైట్ చేసి కట్టిన తర్వాత స్టార్ట్ చేయాలి. మనసు ఒకసారి వంట అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రెగ్యులేటర్ని ఆఫ్ చేసుకోవాలి. వాసన వస్తుంది అంటే కరెంట్ స్విచ్ ఎట్టి పరిస్థితులు వేయద్దు. One nine zero six night టైంలో అయితే one nine zero six call phone చేస్తే మినిస్ట్రీకి పోతే ఢిల్లీకి ఫోన్, అక్కడ నుంచి మన ఏపీ ఆర్ఎం గారికి వస్తుంది ఫోన్, అక్కడ నుంచి మన సేల్స్ ఆఫీస్కి వస్తుంది, అక్కడ నుంచి మన డిస్ట్రిబ్యూటర్కి వస్తుంది. ఈ విధంగా ఈ one nine zero six only రాత్రి పూట మాత్రమే. డే టైం మ్యాక్సిమం మా ల్యాండ్ ఆఫీస్ చేసినా మా నెంబర్లు ఉంటాయి, చాలా దగ్గర ఉంటాయి, ప్రతి ఊర్లో మా నెంబర్లు ఉంటాయి. మాకు ఫోన్ చేసిన వెంటనే కరెంట్ తీసుకుని మీ దగ్గర వచ్చి దాన్ని ఆపే ఏర్పాటు చేస్తాం. ఈ లోపల మేము వచ్చి ఆపే లోపల మీరు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ పొరపాటున మామూలుగా మంట ఎత్తుకునింది, పొరపాటున మంట ఎత్తుకునింది, ఒక రెండు గంటల దాకా ఎటువంటి ప్రమాదం జరగదు. ఇది వెంటనే పేలుద్ది అని ఇదేమి ఉండదు. దాదాపు ఇది పేలాలంటే నాలుగు నుంచి ఐదు లాక్ ఉంటుంది.
అయ్యా సైలెన్స్ సైలెన్స్.
ఈ లాక్ వెనక్కి లాగండి, లాగితే క్యాప్ ఆటోమేటిక్గా లూజ్ అవుతుంది. ఓపెన్ చేసుకోండి. దాని తర్వాత రెగ్యులేటర్ తీసుకుని దీన్ని బిగించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. మామూలు ఏంటంటే ఏదో అక్కడ పెట్టేసాము వంట చేసేసాము అంటుంది. ఈ లాక్ ఉంది, ఇది మనం పైకి తీసిన తర్వాత లాక్ ఓపెన్ అవుతుంది. ఇలా బిగించి దీన్ని ఇలా వెనక్కి సిలిండర్ వేయాలి. సిలిండర్ లేస్తేనే లాక్ అయినట్టు. ఈ చేతి గుడి వచ్చేసిందంటే మీకు వంట జరుగుతూ ఉంటుంది, గ్యాస్ పోతూ ఉంటుంది. ఇది ఫస్ట్ బాగా గమనించండి. ఈ లాక్ కాకపోతే ఇది పరిస్థితి.
రైట్, అంతే.
ఆఫీస్ ఉండదు, సిలిండర్ కావాలి. అటువంటి హెల్ప్ఫుల్గా ఉండడానికి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ అది సఖీ అనేది. విలేజ్లో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి పెట్టుకోగలుగుతారంటే రండి, వాళ్ళని మాకు మాట్లాడమండి, నేను ఎలా మూవ్ కావాలో చెప్తాను. అయితే వాళ్ళని కూడా బుక్ చేసి ఇస్తా ఉండాలా, తీసుకుంటా ఉండాలా, అది మొత్తం నేర్పిస్తాను. అది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన సఖీ అనే ప్రోగ్రాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. మన ఇళ్ళలో మనకు నలభై ఐదు రోజులు రావాల్సిన గ్యాస్ ముప్పై రోజులు అయిపోతా ఉంటుంది. ఇదే పదిహేను రోజులు ఒకసారి, నెల రోజులు ఒకసారి ఏదో పెట్రోల్, మన బండలో పెట్రోల్ ఉంటుంది కదా, చిన్న గిన్నెలో తీసుకొని మనం వాడని టూత్ బ్రష్ పడేస్తాం బ్రష్, అలాంటి వాటిని క్లీన్ చేసుకొని దీన్ని కూడా శుభ్రంగా సర్ఫ్ వాటితో క్లీన్ చేసుకుంటా నీట్గా వాడుకుంటే పది సంవత్సరాల పైన వస్తుంది. అలా అలా చేయకుండా పొందింది అలాగే ఉంటుంది, వంట జరుగుతూ ఉంటుంది, సీరియల్ చూస్తూ ఉంటాం, ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాం. దీని ద్వారా వృధా గ్యాస్ వృధా కావడం పక్కన ఫోన్ నెంబర్ నొక్కండి, ఇవన్నీ ఏం లేదు. కేవలం మీ లింక్ అయిన ఫోన్తో, గ్యాస్ కనెక్షన్కి మీ లింక్ ఉండే ఫోన్తో ఈ నెంబర్ ఫోన్ చేస్తే ఏం మాట్లాడుతుంది, ఒకే ఒక రింగ్ వచ్చి కట్ అయిపోద్ది, బుక్ అయిపోద్ది. బుక్ అయినట్టు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా సిలిండర్ తీసుకుంటేనే మీకు డబ్బులు పడతాయి. గవర్నమెంట్ ఈ మధ్యలో ప్రతి సంవత్సరానికి మూడు సిలిండర్ డబ్బులు వేస్తుంది. ఈవెన్ కొంతమంది మినహాయించి ఒక ఆరు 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 విధాలుగా వేయడం లేదు డబ్బులు. ఆ ఆరు విధాలు ఒకటి వచ్చి ఎంప్లాయీ ఉండకూడదు, రెండవది మూడు వందల యూనిట్లు కరెంట్ కాల్చి ఉండకూడదు, మూడవది నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, ఐదవది దానికి
అది ల్యాండ్ మొత్తం.
రెండున్నర ఎకరాల ల్యాండ్ ఉండకూడదు, ఐదవది పదిహేను అంకణాల ఇల్లు ఉండకూడదు. ఈ విధంగా కొన్ని ఒక ఆరు పద్ధతులు పెట్టున్నారు. ఆరవది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నా కూడా ఆ ఉద్యోగస్తులు ఈవెన్ అంగన్వాడీలో కూడా డబ్బులు వేయటం లేదు. ఈ ఆరు మంది మినహాయించి ప్రతి ఒక్కరికి డబ్బులు వేస్తుంది గవర్నమెంట్ దీపం పథకం కింద. కాబట్టి బుక్ చేసి మన వాళ్ళు ఏంటంటే తొందరలో ఫోన్ లేదు సార్, ఫోన్లో ఛార్జింగ్ లేదు సార్, లేకుంటే డబ్బులు లేవు సార్ ఫోన్లో, ముందు సిలిండర్ ఇచ్చేయండి దాని తర్వాత చూసుకుందాం అని తీసుకుంటారు. ఇలా తీసుకుంటే డబ్బులు పడవు. ఇది కొంచెం మీరు మీ
ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి తర్వాత పైపును మాత్రమే వాడాలి. తర్వాత పైపు మీద ఎక్స్పైర్ డేట్ అన్నటువంటిది ఉంటుంది. ఆ ఎక్స్పైర్ డేట్ అయిపోయిన తర్వాత ప్రమాదాలు అన్నటువంటిది చెప్పి రావు. కాబట్టి మనము వెంటనే ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు కానీ, గ్రామస్తులకు కానీ, తర్వాత మీరు కానీ వీటి మీద అన్నిటి మీద అవగాహన అన్నటువంటి తెలుసుకోవాలి. చాలామంది విద్యార్థులకు అందరికీ తెలుసు, ఎల్పిజి గ్యాస్ అంటున్నాం, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్. దాంట్లో మనకు మామూలుగా వచ్చేసి బ్యూటేన్, ఐసోబ్యూటేన్ అన్నటువంటి వాటిని కలుపుతారు. వాటిని కలపడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్కు ఒక ప్రత్యేకమైనటువంటి స్మెల్ అన్నటువంటిది ఉంటుంది. అర్ధరాత్రిలో మనం నిద్రపోతున్నా సరే ఆ వాసన అన్నటువంటిది దేనికి ఉండదు, దానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి వాసన ఉంటుంది. అప్పుడే వెంటనే గుర్తించి పలాని చోట మనకు గ్యాస్ లీక్ అయింది అనేటువంటి అర్థమవుతుంది. అప్పుడు గ్యాస్ అన్నటువంటిది లీక్ అయినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయి.
వెంటనే లైట్ ఆన్ చేయకూడదని, తర్వాత వెంటనే స్టవ్ వెలిగించకూడదని, తర్వాత కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసి ఉంచాలని అనేక రకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నటువంటిది ప్రభుత్వం నిర్వహిస్తూనే ఉంది. ఎక్కడన్నా మంటలు జరిగినప్పుడు ఒక బెడ్షీట్ లాంటి దాన్ని వెంటనే తడిపేసి దాన్ని పిండేసి దాన్ని వెంటనే గాలి చొరబడకుండా వెంటనే కప్పివేయాలి. లేదా ఖాళీ బకెట్ అన్నటువంటిది ఉంటే వెంటనే దాని మీద సిలిండర్ పైన బోలించడం అన్నటువంటిది చెయ్యాలి. ఈ రకంగా చేస్తే చదువుకున్నటువంటి విద్యార్థులకు మీకు కొద్దిగా అవగాహన ఉంటుంది, సమాజం పట్ల బాధ్యత ఉంటుంది, మీకు తెలుసు కాబట్టి తెలియనటువంటి వాళ్ళు, చదువుకోనటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో సిలిండర్ అన్నటువంటి దొరుకుతుంది. ఒకప్పుడు కలువాయిలో సిలిండర్ దొరకాలి అంటే ఈ ఏజెన్సీ పుణ్యమా అని చెప్పి మనం ప్రతి ఇంట్లో ఇప్పుడు సిలిండర్ అన్నటువంటి దొరుకుతుంది. ఒకప్పుడు అన్నటువంటి రాపూర్ నుంచి కానీ పొదలకూరు నుంచి కానీ గ్యాస్ వస్తే కానీ మనకి ఇక్కడ జరుగుబాటు అన్నటువంటిది లేకుండా ఉన్నటువంటిది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల వల్ల మీకు కూడా ఇంటర్మీడియట్ పిల్లలకు కానీ డిగ్రీ పిల్లలకు కానీ లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్ అన్నటువంటిది ఒకటి ఉంది. గతంలో మన విద్యార్థులు అన్నటువంటి వాళ్ళు ఇక్కడే ఏం చేశారంటే వీళ్ళ ఏజెన్సీ దగ్గర ఏం చేశారంటే లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కూడా చేశారు. అసలు ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, తర్వాత కనెక్షన్స్ తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి ఇంటికి అన్నటువంటిది వెళ్ళి తర్వాత తల్లిదండ్రులను కానీ తర్వాత గ్రామస్తులను కానీ తర్వాత మిగతా వాళ్ళకు కానీ వాటి గురించి అవగాహన.
ఎవరు లేరు కదా. మరి వాడే విధానం అవన్నీ తెలుసా మీకు? మా ఇంట్లో వాళ్ళు వాడుతున్నారు కాబట్టి మనం గమనిస్తున్నాం, అంతేనా? కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి, దాన్ని వాడవలసిన టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, టిప్స్ ఉన్నాయి. మామూలుగా అవేర్నెస్ మీరైతే క్యారీ ఫార్వర్డ్ చేసుకుని పెద్దోళ్ళకు చెప్పగలుగుతారు, మీరు అర్థం చేసుకుంటారు, నెక్స్ట్ జనరేషన్ కూడా చెప్పగలుగుతారు. ఎస్పెషల్లీ సార్ నా మాట అనగానే మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. కొంచెం శ్రద్ధ పెట్టి మనం చెప్పి చాలా లిమిట్, ఒక అరగంట క్లాసే చెప్పుకుంటా పోతే చాలా దూరం ఉంది. కొన్ని మెయిన్ పాటించాల్సిన పద్ధతులు చెప్ పద్ధతులు చెప్తాం. మామూలుగా సిలిండర్ వచ్చినప్పుడు ఎవరు బుక్ చేస్తారు? ఇళ్ళలో పెద్దోళ్ళైనా మీరు ఎవరు బుక్ చేస్తారమ్మా? చెప్పండి, ఏదో సంబంధం చెప్పండి, పర్లేదు. అంతా పెద్దోళ్ళు చూసుకుంటారు సార్, మేము ఏ సంబంధం లేదా? మీరు చేస్తారా? సరే, విషయం ఏంటంటే మనం బుక్ చేసిన వెంటనే సిలిండర్ వస్తుంది ఇంటికి. సిలిండర్ వచ్చేసి ఆల్రెడీ ఖాళీగా ఉంటే అప్పటికప్పుడే మార్చేసుకుంటాం, లేదు ఒక నాలుగు రోజుల తర్వాత ఖాళీ అవుతుందని బుక్ చేసుకుంటాం కదా, దాన్ని స్పేర్గా పెట్టుకుంటాం. మనం డెలివరీ బాయ్ మనం ఇంటికి వచ్చి సిలిండర్ పెట్టినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ మ్యాక్సిమం ఇక్కడ ఉండే వాటిని చూసుకోండి ఒకసారి, మీకు కూడా అర్థం అవుతుంది. నేను కూడా నేను కూడా చెప్తాను. సిలిండర్ రాగానే డెలివరీ బాయ్ మామూలు డోర్ బెల్ కొడతాడు, యూనిఫామ్ ఉంటుంది, ఐడి కార్డు ఉంటుంది, మనం తీసుకుని సిలిండర్ పెట్టుకుంటాం. ఓపెన్ చేసిన తర్వాత సీల్ ఉందా లేదా, ఫస్ట్ పీడీసీ అంటారు, ప్రీ డెలివరీ చెకప్. మనం సిలిండర్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ పీడీసీ డెలివరీ బాయ్ చెప్పాలి మీకు, లేదా మీరైనా అడగాలి. చూసుకోండి, ఫస్ట్ ఏంటంటే సీల్ ఉందా లేదా, సీల్ ఉందా?
సరే, బ్లూ సీల్ ఉంటుంది బాబు దానికి. ఈ మూడు జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పీడీసీ అయిపోద్దాం సిలిండర్లో మామూలు మనం తీసుకునేటప్పుడు. సెకండ్ వచ్చి ఎట్టి పరిస్థితుల్లో సిలిండర్ని పండబెట్టకూడదు, మ్యాక్సిమం నిలబెట్టే ఉంచాలి. పండబెడితే ఫోర్స్ ఎక్కువ ఉంటుంది దాంట్లో, అందుకని నిలబెట్టే ఉంచాలి ఎప్పుడైనా కానీ. రెండు మూడోది, సిలిండర్ కంటే స్టవ్ ఎత్తులో ఉండాలి.